చీరలు ఇప్పి ఆడాలి, చీరలు ఇప్పి వద్దు సారు చీరలు లేదు, మేము ఎట్లా చెప్తా తినండి, మేమేం చేస్తాం, జర దూరం ఉంటుంటే మేము చిన్నలాం కదా. మా వాళ్ళ గుండ్ల మా వాళ్ళ మా చిత్తల బావి అవతలనే ఇది నడిచింది. అయితే మేము చీరలు ఇప్పాము సారు, లేదు లేదు చీరలు ఇప్పాలి మమ్మల్ని. దేవుడా ఎంత అదైతే జరసేపు కూడా ఆడని చెప్పదు, అర్ధ అర్ధ గంట ఆడిపిస్తారు లంజ కొడుకు, అర్ధ అర్ధ గంట బడి పోతా. ఒక ఆమె అయితే మొత్తం చక్కెర వచ్చి పడిపోయింది. అది సిగ్గుబాయ్ బట్టలు ఇప్పుడాయ్ లంగలేవాయ్ లంగలు అప్పుడు లంగలా ఉంటే ఉన్నాయేమో లంగలు కానీ అంత యాడికి లేదు కానీ అట్లా ఇప్పి పిచ్చి కుప్ప పెట్టి ఆ సూట్ కేసులు బతుకమ్మ లెక్క చుట్టూ పెట్టి ఆడిపిచ్చి ఓ వాళ్ళ నెలగొట్టి నవ్వుడే నవ్వుడిగా తురకాలనే కొడుకులు పక్క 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 నవ్వుడు.
అప్పుడు లంగలు లేవట, ఏం లేవట.
అరే తురుకోళ్ళు మస్తు కష్టపెట్టింది బిడ్డ, మస్తు చీ నాకు ఇప్పుడు ఆ తురుకోళ్ళు అంటే నాకు తిక్క ఇప్పటికి కూడా. అప్పటి నుంచి కష్టపడ్డాం కదా మేము. అంత తిక్క. నేను ఏమంటా కానీ ఎవరైనా చూస్తే నాకు కోపం, అట్లా ఏమంటాం కానీ అంత చీత బాగా పెట్టారు. ఒక్కొక్క ఇండ్లు మా పెద్దన్న గుడి ఏర్పడ్డాడు మా పెద్దన్న, ఆయన ఇంటి నిండా జొన్న మొక్కజొన్న ఇగో ఆ ఇల్లు కాల పెడితే ఇప్పుడు సిక్స్ బిడ్డ ఎట్లుంటుంది, ఎట్లా ఎగురుతుంది, చాలా అది మొక్కజొన్న అట్లా ఎగిరినాయి పొలాలు అవ్వకుండా మాడిపోతుంది.